మనం కేవలం మట్టి వినాయకుడినే ఎందుకు పూజించాలో కాస్త వివరంగా తెలుసుకుందాం. మట్టిలోంచి సకల ప్రాణులు సంపదలు వచ్చాయని మనం చాలాసార్లు చెప్పుకుంటాం. అది ఒక కారణమైనా మట్టి వినాయకుడిని చేయాలంటే చెరువుల నుంచి బంకమట్టిని సేకరించాలి. ఇంటికో గంపెడు మట్టి తీయడం వల్ల అందరూ తమకు తెలియకుండానే తలో చెయ్యి వేసి చెరువుల్లో పూడిక తీసినట్టు అవుతుంది. చెరువుల్ని ఇలా ఆనందంగా కలిసి బాగు చేసుకున్నట్టు అవుతుంది. ఇది ఒక కారణమైనా అసలు కారణం మరొకటి ఉంది. అసలు వినాయకుడు పుట్టింది వినాయకుడు పుట్టింది పార్వతీదేవి మేని నలుగు మట్టి నుంచే కదా. అందుకే ఆయన విగ్రహాన్ని మట్టితోనే చేయాలి. మనమంతా మట్టి వినాయకుడినే పూజించాలి. అప్పుడే భక్తి, ముక్తి, శక్తి కలిగేది. అలాగే మట్టి వినాయకుడిని పూజించడం అంటే మన ప్రకృతిని పూజించడంతో సమానం. మనకు జీవాన్ని, జీవితాన్ని, మనుగడను ఇస్తున్న ప్రకృతిని పూజించే అవకాశం మనకు వినాయక చవితి ద్వారా లభిస్తుంది. అలాంటి మంచి అవకాశాన్ని వినియోగించుకుని మట్టి వినాయకుడిని పూజించాలి. వినాయక చవితి పండగ అంటేనే ప్రకృతితో ముడిపడి ఉంటుంది. వినాయక చవితికి ఉపయోగించే మట్టి వినాయకుడి ప్రతిమ కానీ పత్రి కానీ ప్రకృతికి ప్రతిరూపాలే. అదేవిధంగా మట్టి వినాయకుడిని మాత్రమే పూజించడం ద్వారా పర్యావరణ పరిరక్షణకు మన వంతు బాధ్యతను నిర్వర్తించినట్లు అవుతుంది. వినాయకుడి బొమ్మను మట్టితోనే చేయాలని శాస్త్రం చెబుతోంది. అయితే ఈ మధ్యకాలంలో ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్తో వినాయక విగ్రహాలను తయారు చేస్తున్నారు. ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ అంటే దాదాపు అది విష పదార్థంతోనే సమానం. మనకు అన్నీ ఇస్తున్న మట్టిని పూజించడం మానేసి విష పదార్థాన్ని పూజించడం ఎంతవరకు సమంజసం? అలాగే ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ కారణంగా వాతావరణ కాలుష్యం పెరుగుతుందని, ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్తో చేసిన వినాయకుడిని నిమజ్జనం చేస్తే నీళ్లు పూర్తిగా కలుషితమైపోతాయని అందరూ అంటున్నారు. మరి మన మట్టి వినాయకుడితో అయితే కాలుష్యం అనే ప్రశ్నే ఉండదు కదా. అందువల్ల మట్టి వినాయకుడిని పూజించడం మనకి మంచిది, పర్యావరణానికి ఇంకా మంచిది. పర్యావరణాన్ని ప్రేమించే వినాయకుడు కూడా తనను మట్టితో చేసే